అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత గోకర్ణేశ్వర స్వామివారిని అంటే అయ్యవారిని దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకున్న తర్వాత ఇటువైపు ఇంకొక శివాలయం ఉందంట, ఇటువైపు లోపలికి. ఆ శివాలయం చూడటానికి అయితే ఇటువైపు వచ్చాను నేను. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, మామూలుగా అయితే లేదు. చూడండి ఒకసారి, ఇదంతా కూడా కొల్లేరే. ఏమండి చూడండి, చూడండి ఎంత బాగుందో. ఇటువైపు వెళ్ళాలి ఆ శివాలయానికి వెళ్ళాలంటే. చూడండి ఎంత బాగుందో. మీకు దూరంగా అక్కడ ఫ్లెమింగోస్ లాగా కనబడుతుంది చూడండి, పక్షులు చూసారా? మరి అది ఫ్లెమింగోనో కాదో నాకు తెలియదు, చూడటానికి అయితే అలాగే ఉంది ఫ్లెమింగో లాగా. చూడండి ఎంత బాగుందో. ఇదే kolleru సరస్సు అండి. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు, రెండవ అతిపెద్ద మంచినీటి సరస్సు అండి ఇది kolleru సరస్సు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. ఈ లొకేషన్ అనేది ఏ విధంగా ఉందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thanks for watching.